ఒక సినిమాలో నటిస్తే రెండు వందల కోట్లు ఇస్తారా? మొత్తం సినిమా సూపర్ హిట్ అయినా కూడా కొన్ని సినిమాలకు రెండు వందల కోట్లు రావు కదా స్వామి. అలాంటిదే అందులో నటించిన హీరోకు మాత్రమే అంత రెమ్యూనరేషన్ ఎలా ఇస్తారు? ఒకవేళ ఇస్తే ఆ నిర్మాత ఎలా హార్ట్ అటాక్ రాకుండా తప్పించుకుంటాడు? అసలు ఇది సాధ్యమయ్యే పనేనా? రెండు వందల కోట్లంటే చిన్న విషయమా? తలుచుకుంటూనే భయం వేస్తుంది. దాంతో ఒక భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమా చేయొచ్చు. అలాంటిది ఒక్క సినిమాలో నటించినందుకు హీరోకు రెండు వందల కోట్ల పారితోషికం ఇస్తున్నారంటే వాళ్ళ రేంజ్ ఏ రేంజ్లో ఉండాలి? ఇంకా వాళ్ళ సినిమాలు ఏ స్థాయిలో వసూలు చేస్తూ ఉండాలి? అవన్నీ లెక్కలు కట్టిన తర్వాతే కదా నిర్మాతలు సదరు హీరోకు రెండు వందల కోట్లు ఇచ్చేది. కానీ అంత మార్కెట్ ఉన్న హీరోలు మన దగ్గర ఎక్కడున్నారని ఆలోచిస్తున్నారు కదా. ఎక్కడో కాదు, మన పక్కనే ఉన్న తమిళ ఇండస్ట్రీలోనే ఉన్నారు. ఆయన పేరు the one and only Vijay. నమ్మడానికి కాస్త కష్టంగా అనిపించినా కూడా చివరి సినిమా కోసం విజయ్ ఏకంగా రెండు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. నిజానికి రజనీకాంత్ ఒక్కో సినిమాకు నూట ఇరవై కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నాడు. వాళ్ళు అడగడం పక్కన పెడితే అడిగిన వెంటనే నిర్మాతలు కూడా ఇవ్వడానికి రెడీ అవుతున్నారు చూడు, అది అన్నింటికంటే హైలైట్. వాళ్లతో సినిమా చేస్తే నిర్మాతకు ఎన్ని వందల కోట్లు మిగులుతాయో, అలా ఎన్ని మిగలకపోతే వాళ్ళు అడిగిన రెండు వందల కోట్లు ఇస్తాడు అనే డిబేట్ కూడా మొదలైంది ఇప్పుడు. విజయ్ గత మూడు సినిమాలు బీస్ట్, లియో, గోట్ సినిమాలను తీసుకుందాం. వీటికి ఫస్ట్ డే నెగిటివ్ టాక్ వచ్చింది. కానీ బీస్ట్ మూడు వందల కోట్లు, లియో ఐదు వందల కోట్లు, డిసాస్టర్ టాక్ తెచ్చుకున్న గోట్ నాలుగు వందల యాభై కోట్లు వసూలు చేశాయి. ఇవన్నీ కేవలం థియేటర్తో వచ్చిన డబ్బులు మాత్రమే. విజయ్ సినిమాలకు నాన్ థియేట్రికల్ కనీసం మూడు వందల కోట్ల వరకు వస్తున్నాయి. అంటే శాటిలైట్, డిజిటల్, ఆడియో వగైరా అన్నమాట. అందుకే సినిమాకు విజయ్ దాదాపు నూట యాభై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు ఇన్నాళ్ళు. ఇక ఇప్పుడు చివరి సినిమా చేస్తున్నాడు కాబట్టి బిజినెస్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది. కేవలం థియేట్రికల్ మూడు వందల యాభై కోట్ల వరకు జరుగుతుంటే నాన్ థియేట్రికల్ మరో మూడు వందల కోట్ల వరకు జరుగుతుంది. అందుకే నిర్మాతలు కూడా అదేమీ పెద్ద విషయంగా పట్టించుకోకుండా అడిగేస్తున్నారు. అన్నిటికీ మించి తమిళ ఇండస్ట్రీలో సినిమాకు వర్కింగ్ డేస్ చాలా తక్కువ. దానివల్ల ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది, అంటే బడ్జెట్ కూడా తగ్గుతుంది. అక్కడ కూడా వాళ్లకు లాభమే. ఇలా అన్ని లెక్కలు వేసుకుని విజయ్కు రెండు వందల కోట్ల పారితోషికం ఇస్తున్నట్లు తెలుస్తోంది. విజయ్ చివరి సినిమా జననాయకన్ను కేవీఎన్ ప్రొడక్షన్స్ నిర్మిస్తుంది.